మనం తినే ఆహారం మన శరీరాన్ని ప్రభావితం చేసినట్లే మనం నివసించే ప్రదేశం మన జీవితాన్ని, మన భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. chanakya ప్రకారం మనం కొన్ని ప్రాంతాల్లో నివసించకూడదు. అలా మనం నివసించకూడని కొన్ని ప్రదేశాలున్నాయి. ఈ ప్రదేశాలు నివసించడానికి పనికిరావని chanakya చెప్పాడు. ఒక వ్యక్తి అభివృద్ధి చెందాలంటే, సమస్యలను నివారించి సంతోషంగా జీవించాలి అంటే అతను కొన్ని ప్రదేశాల్లో నివసించకుండా ఉండాలని వివరించాడు. ఈ ప్రదేశాల్లో నివసించే వ్యక్తి తన జీవితంలో చాలా సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. అలాంటి ప్రదేశాలేంటో చూద్దాం. పాఠశాల విద్య కాకుండా నేర్చుకునేందుకు అనువైన స్థలం లేదా సంస్థ లేకపోతే ఆ స్థలాన్ని విస్మరించాలి. ఎందుకంటే మానసిక, శారీరక అభివృద్ధితో పాటు వ్యక్తిత్వం, లక్షణ వికాసం అవసరం. అన్ని కళలు నేర్చుకోవడం ద్వారానే ఇది సాధ్యపడుతుందని chanakya చెప్పాడు. మీ నివాస స్థలంలో పాఠశాలలు లేదా అకాడమీలు లేకుంటే, విద్యకు ప్రాముఖ్యత ఇవ్వకపోతే అక్కడ నివసించడం అర్థరహితం. చదువు లేకుంటే పిల్లల జీవితాలు, భవిష్యత్తు అంధకారమే. మానవ జీవితానికి విద్య చాలా ముఖ్యం. ఎందుకంటే దీనివల్ల సమాజంలో డబ్బు, గౌరవం రెండూ ఉంటాయి. డబ్బు సంపాదించడానికి లేదా పనిచేయడానికి మార్గం లేకపోతే మీ గ్రామం, నగరం లేదా పరిసరాల్లో నివసించడం పనికిరానిది. ఎందుకంటే జీవితం డబ్బుపై ఆధారపడి ఉంటుంది. మొదటి అడుగు ఉపాధి. మీ నివాస స్థలం ఆ అవసరాన్ని తీర్చాలి. మీ ఇంటికి సమీపంలో సోదరులు, బంధువులు లేదా స్నేహితులు లేకపోతే వెంటనే ఆ స్థలం నుండి బయలుదేరండి. ఎందుకంటే మీకు అవసరమైనప్పుడు ఎవరూ మీకు అండగా ఉండరు. మీరు వారితో పోరాడినప్పటికీ మీరు వారి నుండి జీవితంలో ఆనందాన్ని పొందవచ్చు. నివసించే చుట్టుపక్కల అలాంటి వ్యక్తులు ఉన్నారో లేదో చూడండి. మీరు నివసించే చోట మీకు గౌరవం లభించకపోతే లేదా నిరంతరం అవమానింపబడుతుంటే అలాంటి ప్రదేశంలో నివసించడంలో అర్థం లేదు. పురోగతికి సంబంధించిన మొదటి నిర్ణయం సరైన గౌరవం. చుట్టుపక్కల వారు మీతో చెడుగా ప్రవర్తిస్తే మీరు అక్కడి నుండి వెళ్ళిపోవడం ఉత్తమం. మీ గౌరవాన్ని నాశనం చేసే వ్యక్తుల మధ్య జీవించినట్లయితే మీరు విజయం సాధించలేరు అని chanakya చెప్పాడు.